హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ Revathi Ram. ఇది మా ఊరి ganesh నిమర్జనం అండి. ఇది నిమజ్జనానికి బయలుదేరేటప్పుడు ఊరి ముందర జరిగింది. మంచి కోలాహటంగా చాలా బాగా డ్యాన్సులు చేసుకుంటూ ఈసారి నిమజ్జనం చాలా బాగా చేశారండి. వీళ్ళంతా మా ఊరి వాళ్ళు. ఉండటానికి చిన్న పల్లె అయినా కూడా చాలా బాగా చేసుకుంటారండి ఏ సెలబ్రేషన్స్ అయినా సరే. ఇక్కడ భోజనాలు. ఇలా నిమజ్జనం చేసే రోజు ఇలా భోజనాలు చేసుకొని తిని ఇక్కడ తర్వాత దేవుని దగ్గరకు కూడా అక్కడ నిమజ్జనం చేసే చోటుకి కొంచెం తీసుకెళ్ళి బాగా ఎంజాయ్ చేస్తారండి మా ఊర్లో అయితే. ఇది మా ఊర్లోని అక్క వాళ్ళంతా డ్యాన్స్ వేస్తున్నారు ఇక్కడ. మా బ్రదర్సు. ఇలా సెలబ్రేషన్ చేసుకున్నామంటే చాలా హ్యాపీగా ఉంటుందండి. బట్ నేనైతే మిస్ అయ్యాను. ఉండటానికి మా ఊర్లో ఒక 20 ఇండ్లు 25 ఇండ్లే ఉన్నా కూడా చాలా బాగా జరుపుకుంటారండి ఏ ఫెస్టివల్ అయినా కూడా సరే ఇక్కడ. ఈ డ్రమ్స్ అనేటివి మా ఊరి వాళ్ళు ఓన్గా తీసుకునేసారండి. మా ఊర్లో వాళ్ళే మేమే వాయించుకుంటారు ఒక్కొక్కరు కొంతసేపు అలా. ఇలా అంతా మా బ్రదర్సు నాగిని డ్యాన్స్కి డ్యాన్స్ వేస్తున్నారు ఇక్కడ. చాలా కోలాహలంగా ఉంటుందండి ఇక్కడ చూడటానికైతే.
ఎంతైనా పల్లెటూరు అంటే ఆ మాత్రం ఉంటుంది కదండి. ఇంకా రంగులు పూసుకోవడము చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇదే అండి మా చిన్న పల్లెటూరు. చూడండి ఎంత హ్యాపీగా డ్యాన్స్ చేస్తున్నారు మా వాళ్ళందరూ. సెలబ్రేషన్స్ అనేటివి ఇలా జరిగాయంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి చూడటానికి కూడా. ఇక్కడ చూడండి రంగులు పూసుకుంటా ఎలా ఉన్నారు అందరూ. ఈయన మా అన్న వాళ్ళ అమ్మాయిని తీసుకొని ఏం డ్యాన్స్ చేస్తున్నారు చూడండి ఇక్కడ. ఇక్కడ ఇలా డోలు కొడుతున్నారే ఆయన మా నాన్నండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి వీళ్ళందరూ కూడా అసలు. వీళ్ళంతా నాగిని డ్యాన్స్కి ఏం డ్యాన్స్ చేస్తున్నారో చూడండి అసలు ఇక్కడ. మనకి ఎన్ని బాధలున్నా ఇలాంటివి కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఆ బాధలన్నీ మర్చిపోయి చాలా హ్యాపీగా ఉంటామండి. నిజమంటారా కాదా? చూడండి మా వాళ్ళు ఇక్కడ డ్రమ్స్ పట్టుకొని డ్యాన్స్ వేస్తూ డ్రమ్స్ కొడుతూ ఉన్నారు.
చాలా బాగుంటుందండి ఇక్కడైతే అసలు. అందరూ మధ్యాహ్నం పూట అయితే ఇక్కడికి వచ్చి నార్మల్గా అయితే ఇక్కడ కూర్చుంటారండి. ఈ బండల మీద కూర్చొని అట్లా అరువులు చేసుకుంటూ మాటలు చెప్పుకుంటూ ఉంటారు. ఈరోజు అయితే ఇలా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి ganesh నిమర్జనంవి. ఒక్కొక్కరు ఒక్కొక్క రేంజ్లో డ్యాన్స్ చేస్తున్నారు. ఇలా జరుగుతుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి సెలబ్రేషన్స్ అనేటివి. ఇక్కడ మా వాళ్ళు క్రాకర్స్ కాలుస్తున్నారు. అండ్ అగైన్ మళ్ళీ డ్యాన్స్ స్టార్ట్ చేశారండి లేడీస్ అందరూ. వచ్చా రాదా అనేది పక్కన పెడితే మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారండి. అరే చేస్తే వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో అనేటివంతా ఏం లేవు. ఇక్కడంతా మన వాళ్ళే కాబట్టి ఆరాంగా చేసుకుంటూ హ్యాపీగా ఉన్నారు వచ్చినట్టు డ్యాన్స్ అంతా. ఇక్కడ ఒసే రాములమ్మ సాంగ్కి డ్యాన్స్ వేస్తున్నారండి వీళ్ళందరూ. మా వాళ్ళకు నాగిని డ్యాన్స్ బాగా నచ్చినట్టుందండి, అందుకని పొద్దుస్తమానం అదే సాంగ్కి డ్యాన్స్ వేస్తూనే ఉన్నారు. ఇలా చేస్తుంటే చాలా బాగుంటుంది కదండి. సెలబ్రేషన్స్ అనేటివి ఇలానే చేసుకోవాలండి. డ్రమ్స్ బాగా కొడుతున్నాడు కదండి మా బ్రదర్ ఇక్కడ.
అండ్ డీజే సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారు ఇక్కడ. సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ ఒక రేంజ్లో జరుగుతున్నాయండి. మళ్ళీ వచ్చేసారండి మన లేడీస్ అందరూ. ఇక్కడ చూడండి, మా అమ్మని పట్టుకొని వేరే అన్న ఎలా డ్యాన్స్ చేస్తున్నారు. ఇలా అందరూ చాలా సంతోషంగా హ్యాపీగా జరుపుకుంటారండి మా విలేజ్లో అయితే ఇక్కడ. చూడండి, ఇక్కడ ఒక అబ్బాయి అక్కతో ఎలా డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ.